Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మునక్కాయతో పాలు పోసి కర్రీ ఎలా చేసే చేయాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది.
మునక్కాయలు ఒక పెద్ద మునక్కాయలు అండి, పెద్ద మునక్కాయలు కట్ చేసుకున్నటివి ఓ నాలుగు తీసుకున్నాను. ఇవి పావు కేజీ ఉంటాయి టమాటాలు. ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలా ఈ విధంగా. ఇవి కూడా పావు కేజీ ఉల్లి ఆనియన్స్ కూడా ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలండి. నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి ఆడ పెట్టుకొని ఇప్పుడు పోపు పెట్టుకున్నాం. స్టవ్ వెలిగించి బాండిలు పెట్టి బాండిలు బాగా హీట్ ఎక్కినాక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసాను. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వచ్చి ఆవాలు. ఇవి ఆవాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ ఆనియన్స్ కూడా ఇందులో పోసుకొని బాగా ఫ్రై చేసుకోవాలా. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకోవాలా. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలా. ఆనియన్స్ అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలా. చూడండి, గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేశాను నేను. ఇప్పుడు టమాటా ముక్కలు పోసుకున్నాం. టమాటా ముక్కలు కూడా సన్నగా కట్ చేశాను. ఇవి కూడా బాగా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలా. బాగా మగ్గిపోవాలా ఆయిల్లోనే టమాటా ముక్కలు అనేటివి. తగినంత సాల్ట్ వేసుకోవాలా. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి పసుపు. ఇవన్నీ కూడా ఈ టమాటా ముక్కలు పడేలాగా బాగా గరిటె కలుపుకున్నాం. మూత పెడితే తొందరగా కూడా మగ్గిపోతుంది. మూత పెట్టుకొని ఫ్రై చేసుకో. ఈ అల్లం పేస్ట్ కూడా టమాటాలు బాగా మగ్గిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఇది కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలా. అల్లం పేస్ట్ అనేది కూడా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. అల్లం పేస్ట్ కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మునక్కాయ ముక్కలు ఉంటాయి కదా, అవి ఎత్తి ఇందులో పోసేసుకొని ఇవి కూడా బాగా గెరితో ముక్కలకి ఈ మసాలా అంతా కూడా పడేలాగా బాగా కలుపుకుంటూ ఉండాలా. ఈ విధంగా కలుపుకొని ఈ ముక్కలకు బాగా పడేలా కలుపుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో మూత తీసు కలుపుకుంటూ ఉండాలా. మూత పెట్టుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకున్నామంటే ఇది అప్పుడప్పుడు గరిటె కలుపుకుంటున్నాడు అడుగు అంటుకుంటా బాగుంటది. ఐదు నిమిషాలు అయితే నేను మూత తీసుకుంటూ కలుపుకుంటూ గ్యాస్లో సిమ్లోనే పెట్టుకొని చేసుకున్నాను. ఇప్పుడు మూత తీసేసి గరిటె కలుపుకొని కారము అవన్నీ వేసుకున్నాం. ఒక ఐదు నిమిషాల పాటు అయినా ఈ నూనెలోనే మగ్గాలండి మునక్కాయ ముక్కలు అనేటివి. అప్పుడే ఈ కూరకి టేస్ట్ అనేది వస్తుంది. కారం మనం సరిపోయినంత వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఆల్రెడీ రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. పిల్లలు కొంచెం కారం తక్కువే తింటారు కాబట్టి కారం రెండు టేబుల్ స్పూన్లు వేసాను.
ధనియాల పొడి కూడా వచ్చి రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. కారము ధనియాల పొడి అన్నీ వేసాం కదండి. ఈ టమాటా ముక్కలు అన్నీ కూడా ఆయిల్లో బాగా మగ్గిపోయాయి కదా. ఇవి కూడా రెండు నిమిషాల పాటు కారం వేసిన తర్వాత ఇట్లా గేరుతో కలుపుకుంటూ ఉంటే ఈ మునక్కాయ ముక్కలకంతా మసాలా అంతా కూడా పడుతుంది. రెండు మూడు నిమిషాలు అయితే ఇట్లా ఉడికిచ్చాను మునక్కాయ ముక్కల్ని. ఇప్పుడు ఇది పావు ఒక పావు గ్లాస్ ఉంటాయండి వాటరు, పావు పావు లీటర్ ఉంటాయి అనుకోండి. ఈ ఈ వాటర్ దీంట్లో పోసేసుకొని బాగా కలుపుకొని గెరిటతో మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మునక్కాయ ముక్కలు ఉడకాలి కదా, అందుకని మూత పెట్టుకొని ఉడికించుకున్నాం. ఇంకా కూడా హాఫ్ గ్లాస్ పోసాను. ఆ గ్లాసు పెద్ద గ్లాస్ నిండా పోసి ఇంకా హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను. మునక్కాయ ముక్కలు ఉడకాలి కదా, అందుకోసమే పోసానండి. ఇదో ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకున్నాం. మూత తీసుకొని అప్పుడప్పుడు కూడా మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి. ఆల్మోస్ట్ ఉడికిపోవచ్చేసింది నాకు. ఇంకా రెండు నిమిషాల్లో అట్లా ఉడికించుకున్నాం. గ్రేవీ కూడా తగ్గిపోయింది చూడండి. అన్ని వాటర్ పోసినా కూడా పాలు పోస్తాం కాబట్టి ఇంకా కూడా ఉడికించుకొని పాలు పోసుకోవాలా. పది నిమిషాలు పైనే ఉడికింది అండి నాకైతే munakaya. munakaya బట్టి కూడా ఉంటుంది. మీరు munakaya ఉడకని munakaya కానీ అయితే లేత munakaya అయితే తొందరగా ఉడికిపోతాయి. ఒకరు ముదురుకుంటాయి కాబట్టి ఉడకవు కాబట్టి రెండు గ్లాసులు వాటర్ పోసుకోండి, ఉడకాలి కాబట్టి. ఇదో ఇప్పుడు చూడండి munakaya ఉడికిందో లేదో చూద్దాం. ఇదండి ఉడికిపోయింది. ఇట్లా అంటే మెత్తగా వచ్చేస్తుంది చూడండి. ఆ విధంగా ఉడికించుకోవాలా. ఇది అంతా కూడా గెరిటతో బాగా కలుపుకొని ఇప్పుడు కొత్తిమీర వేసేసుకున్నాం. కొత్తిమీర వేసేసుకున్నాం అండి. రెడీ అయిపోయింది కూర అయితే. పాలు కూడా కాసి ముందు చల్లార పెట్టుకున్నాను నేను. కాసి చల్లారిన తర్వాతనే ఈ పాలు అనేటివి ఇందులో పోసుకోవాలా. ఈ పాలు కూడా ఒక పావు లీటర్ పైనే ఉంటాయి. మనకి మన ఇష్టం ఎన్ని కావాలన్నా పోసుకోవచ్చు. పాలు పోసిన తర్వాత బాగా గెరిటతో కలుపుకొని గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉడికించుకున్నాము. ఈ గ్రేవీ దగ్గరకు వచ్చే
దండి అయితే ఈ విధంగా అయితే ఉడికింది, ఉడికించుకున్నాను. మనకి ఎక్కువ గ్రేవీ ఏమి ఉండించలేదు, తక్కువ గ్రేవీగా లేదు, మీడియంగా ఉంది. అన్నంలో కలుపుకోవాలి కదా, చపాతీ లేకైనా అన్నం లేకైనా రోటీ లేకైనా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఈ కర్రీ చేసి బాక్సుల్లో కూడా పెట్టుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. బౌల్లో పోసేసుకోవటమేనండి, రెడీ అయిపోయింది కాబట్టి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి.